నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. కష్టాలతో నిండిపోయాయి, కన్నీళ్లు తొడవనంటున్నాయి వినియోగానికి నోచుకొని గోదాములు. నాబార్డు రుణాలతో గత ప్రభుత్వ హయాంలో నిర్మాణం చేపట్టిన ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార సంఘాలు గోదాములు నిరుపయోగంగా దర్శనమిస్తూ ఉన్నాయి. స్థలాలను ఎంపిక చేయడంలో అనాలోచితంగా నిర్ణయం తీసుకోవడంతో నేడు దిష్టిబొమ్మల్లా మారాయి. గ్రామాలు పట్టణాలకు దూరంగా రక్షణ లేని ప్రాంతంలో వీటిని నిర్మించడంతో అక్కడ పంటలను దాచుకునేందుకు రైతులు ఆసక్తి చూపడం లేదు. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర వచ్చేంత వరకు నిల్వ చేసేందుకు వీలుగా ఉమ్మడి జిల్లాలో గోదాములు నిర్మించారు. నిల్వ ఉంచిన సరుకు విలువను బట్టి రైతుల నుంచి నామమాత్రమే అద్దె వసూలు చేసి నాబార్డు రుణాలు చెల్లించాలి. కానీ ఎక్కడా వాడుకలోకి రాలేదు. రుణాలు చెల్లించడానికి సొసైటీలు పాట్లు పడుతూ ఉన్నాయి. ఐదు వందల మెట్రిక్ టన్నుల సామర్థ్యం ఉన్న గోదాములు నలభై లక్షలు, వెయ్యి మెట్రిక్ టన్నుల గోదాములకు డెబ్బై లక్షలు వెచ్చించారు. పది శాతం రాయితీ పోను తొంభై శాతం రుణాన్ని మూడు శాతం వడ్డీతో పిఎస్సిఎస్లు చెల్లించాలి. ఇప్పటికే అప్పుల ఊబిలో ఉన్న సొసైటీలకు ఇది ఆర్థిక భారం అవుతుంది. ఖరీఫ్ రబీ సీజన్లో రైతులు పండించే వరి, మొక్కజొన్న, మినుమ, పెసర ఇతర పంటలు ఉత్పత్తులు గోదాములో నిల్వ ఉంచుకొని గిట్టుబాటు ధర ఉన్నప్పుడు విక్రయించేలా సహకార శాఖ అధికారులు చర్యలు తీసుకుంటే ఉపయోగపడేవి. నిల్వ ఉంచిన ఉత్పత్తులు విలువలో డెబ్బై శాతం వరకు సహకార సంఘాల ద్వారా రైతులు రుణాలు పొందే అవకాశం ఉంది. కానీ ఆ దిశగా ఏమాత్రం చర్యలు లేవు. గోదాముల్లో పంటలు దాచుకోవడానికి రైతులు ముందుకు రావడం లేదు. తొలి ప్రాధాన్యత వారికే ఇచ్చాం. వారు రాని పక్షంలో ప్రభుత్వ సేకరణ అవసరాలకు కేటాయించి త్వరలో వినియోగం తీసుకొస్తామని ఇక్కడ రమేష్, జిల్లా సహకార అధికారి vizianagaram ఇక్కడ చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. కష్టాలతో నిండిపోయే కన్నీళ్లు తుడవనంటున్నాయంటూ కెల్లలో గ్రామానికి దూరంగా గోదాములు స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రధానంగా రైతులు పండించే పంటను గిట్టుబాటు ధర వచ్చేంత వరకు ఈ గోదాములో ఉంచుకోవచ్చు, నిల్వ చేసుకోవచ్చు. కానీ తొలి ప్రాధాన్యత రైతులు ఇస్తున్నప్పటికీ కూడా ఎవరు కూడా ముందుకు రావడం లేదు. ఇందులో ప్రధానంగా ఎందుకు రావడం లేదు రైతులు అంటే, ఇది ఊరికి దూరంగా ఈ గోదాములు ఉండడం వల్ల, అక్కడ సక్రమంగా నిల్వ చేయలేని పరిస్థితి ఉండడం వల్ల, రవాణా వ్యవస్థ సక్రమంగా లేకపోవడం వల్ల రైతులు అక్కడ ఉన్ అక్కడ ఉండే వినియోగించుకోలేకపోవడంతో గోదాములన్నీ కూడా నిరుపయోగంగానే ఉంటున్నాయి. అయితే రాబోతున్న రోజుల్లో వర్షాలు వచ్చినా సరే, లేకపోతే ఎండలు ఎక్కువ తీవ్ర ప్రభావం పొందినా సరే, ఈ గోదాముల్లో పండించే పంటలు మొక్కజొన్న, వరి, ఏ పెసర ఏమైనా సరే ఇక్కడ గోదాములో ఉంచవచ్చు, దానికి తక్కువ రుసుము మాత్రమే తీసుకుంటారు. కానీ ఎవరు కూడా ముందులోకి రావడం లేదు, గిట్టుబాటు ధర వచ్చేంత వరకు కూడా ఉండడం లేదు. ఎందుకంటే నిల్వ చేసుకునే సామర్థ్యం ఉన్నప్పటికీ కూడాను దీనికి సరైన సెక్యూరిటీ లేక, సరైన సరే ప్రాంగణంలో పూర్తిగా గ్రామానికి దూరంలో ఉండడం వల్ల సద్వినియోగం చేయలేకపోయిన అధికారులు తల్లముళ్ళలో పడుతూ ఉన్నారు. ఇన్ని లక్షల రూపాయలతో గోదాములు గత ప్రభుత్వంలో నిర్మించినప్పటికీ కూడాను ఇప్పటికీ కూడా చాలా వినియోగంలోకి రాకపోవడం కూడాను చాలా వరకు కూడా ఇబ్బందికరంగానే మారుతూ ఉంది. అయితే దీన్ని ప్రధానంగా రైతులకే ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ కూడా ఎవరు కూడా ముందుకు రాకపోయేసరికి అధికారికంగా కొంతమందికి అయితే మాత్రం ప్రభుత్వం సంబంధించిన ఇక్కడ గోదాములో ఉంచవలసిన పరిస్థితి ఉంది. కానీ రాబోతున్న రోజుల్లో అయితే మాత్రం వినియోగంలో తీసుకువస్తామని చెప్తూ ఉన్నారు అధికారులు. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూద్దాం. వేధింపులు ఆగేలా, వేదన తీరేలా ప్రస్తుతం చాలామంది వరకట్న వేధింపులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోజు ఇలాంటి ఘటనలు వెలుగు చూస్తూ ఉన్నాయి. ఇలాంటి వారికి అండగా నిలిచేందుకు వరకట్న నిషేధిత చట్టాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. ఉమ్మడి జిల్లాలో రెండు వేల పదిహేను నుంచి ఇప్పటివరకు డెబ్బై ఒక్క కేసులు నమోదయ్యాయి. బాధితులకు ఇరవై లక్షల మేర పరిహారం అందినట్లు ఐసీడీఎస్ అధికారులు చెప్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిబంధనల ప్రకారం రెవెన్యూ డివిజన్ అధికారులు ఈ చట్టం రక్షణ అధికారులు నియమించింది. బాధితులకు అవగాహన కల్పించి వారికి న్యాయం చేసేందుకు కలెక్టర్ చైర్మన్గా ఉండే కమిటీ అందుబాటులో ఉంటుంది. ఇందులో ఎస్పీ, సంయుక్త కలెక్టర్, ఐసీడీఎస్ పీడీ, ఐదుగురు సామాజిక కార్యకర్తలు ఉంటారు. మరో అడ్వైజర్ కమిటీ కూడా పనిచేస్తూ ఉంది. విజయనగరం చెందిన వీరబాబు అదనపు కట్నం కోసం భార్యను వేధించాడని దీంతో బాధితులు పోలీసులు ఆశ్రయించారు. ఈ మేరకే కేసు నమోదైంది. తాజాగా అతనికి సంవత్సరం జైలు శిక్ష కూడా పడింది. కట్నం ఇవ్వడం లేదా తీసుకోవడం నేరంగా పరిగణిస్తారు. జిల్లాలో ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ కోర్టు వచ్చిన ఫిర్యాదును పరిశీలిస్తుంది. నేరం రుజువైతే ఆరు నెలల నుంచి ఐదేళ్ల వరకు జైలు శిక్ష పడుతూ ఉంది. కనీసం పదివేల జరిమానా విధిస్తారు. తీవ్రత ఆధారంగా శిక్ష ఉంటుందని ఐసీడీఎస్ విమలారాణి చెప్తూ ఉన్నారు. చట్టంపై అవగాహన పెంచుకుని బాధితులు సద్వినియోగం చేసుకోవచ్చని అన్నారు. వేధింపులు గురవుతున్న బాధితులు ఆర్టీఓ కార్యాలయం లేదా స్థానికంగా ఉండే అంగన్వాడీ కేంద్రాల్లో, సీసీడీఎస్లో ఆశ్రయించవచ్చు, లేదా మహిళా హెల్ప్ లైన్ నెంబర్లు కూడా తీసుకోవచ్చు. పోలీస్ హెల్ప్ లైన్ నెంబర్లు సంప్రదించవచ్చు. ఐసీడీఎస్ జిల్లా కార్యాలయంలో ప్రత్యేక సెల్ కూడా ఉంటుందని అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం చాలామంది అయితే వరికట్న వేధింపులకైతే మాత్రం గురవుతున్నారు మహిళలు. గృహిణులు అయితే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఇంటిలో వేధింపులకు గురవుతూ ఉన్నట్టుగా చాలా వరకు మనం చూస్తూనే ఉన్నాం. అయితే తల్లిదండ్రులు ఆడపిల్లని ఒక ఇస్తూ ఉన్నప్పుడు, పెళ్లి చేస్తూ ఉన్నప్పుడు మన ఆడపిల్ల బాగుండాలి, వాళ్ళ యొక్క సౌకర్యాలుగా ఉండాలి, ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదని కట్నం ఇవ్వడము నేరమే, తీసుకోవడం అయినప్పటికీ కూడాను కానీ ఏదో ఒక రూపంలో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు అయితే ఇస్తూ ఉంటారు. కానీ ఇప్పటికీ కూడా వరకట్న వేధింపులు అనేది జరుగుతూ ఉండడంతో చాలా వరకు అయితే గృహిణులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడినా ఖచ్చితంగా గృహిణులు ఎవరు ఇబ్బంది పెట్టినా చట్టపరమైన న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తూ ఉన్నారు. అలాగే దీనికి సంయుక్త కలెక్టర్, అలాగే చైర్మన్గా ఎస్పీ, అలాగే ఐసీడీఎస్ అధికారులు కూడా ఇందులో భాగంగా మొత్తం కూడా విలీనమయ్యి ఇక్కడ గృహిణులకైతే మాత్రం ఎవరైనా ఇబ్బంది పడితే, మహిళలు వేధించినట్టుగైతే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అధికారులు చెప్తూ ఉన్నారు. ఎవరైనా సరే కట్నం తీసుకునే విషయంలో వేధింపులకు గురైతే మాత్రం ఖచ్చితంగా మీ యొక్క ఎవరైనా సరే అందుబాటులో ఉన్న అధికారులు అయితే సంప్రదిస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళపై చర్యలు తీసుకుంటామని ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.